Maruti Swift V D I model two thousand nineteen diesel version. ఈ కార్ని హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోలోకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Swift V D I two thousand nineteen fifth month ఈ కార్ని అయితే పెట్టారు. Power steering, all power window, central locking, A C chilled అంటున్నారు. Total company paint, single owner car, only eighty six thousand four hundred kilometers మాత్రమే తిరిగింది. టైర్స్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే total good condition. Swift V D I two thousand nineteen, but పోతే పేపర్స్ వ్యాలిడిటీ వచ్చేసి టూ థౌజండ్ థర్టీ ఫోర్ వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా, కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. Single owner, eighty six thousand kilometers మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా, కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిరు. స్క్రాచ్ లెస్ కండిషన్లో ఉందంటున్నారు. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి five lakh seventy thousand final to final అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉంది కార్ అయితే. Maruti Swift V D I two thousand nineteen model, చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసినామంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, power steering, all power window, central locking, A C chilled. ఓకేనా, టోటల్ గుడ్ కండిషన్. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు serial number B three zero four అని పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి బి త్రీ జీరో ఫోర్ అని పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number చేయండి. ఫొటోస్ పెట్టండి, అప్లోడ్ చేస్తాం. మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. ఎందుకంటే చాలా మంది స్విఫ్ట్లు అడుగుతున్నారు కాబట్టి స్విఫ్ట్ ఏది వచ్చినా మనం అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే చాలా మంది మన ఛానల్ ఫాలో అవుతుంటారు, స్విఫ్ట్ కోసం వెయిట్ చేస్తుంటారు కాబట్టి ప్రతి ఒక్క కార్ని లవ్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి మనం అయితే పెడుతున్నాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, all power window, power steering, central locking, total good కండిషన్లో ఉంది. ఐదు లక్షల డెబ్బై వేలు ఫైనల్ టు ఫైనల్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి మాట్లాడుకోండి. ఓకేనా, Maruti Swift V D I two thousand nineteen, two thousand thirty four వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Eighty six thousand four hundred kilometers మాత్రమే తిరిగింది. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, కార్ అయితే ఏదన్నా ఇంట్రెస్ట్ ఉంటే సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ పెడతా. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకోసం డైలీ రోజుకు ఐదు ఆరు వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకేనా, ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning. Right అన్న, గుడ్ మార్నింగ్.